రిక్వైర్మెంట్స్ ఏమిటి, ఎలాగ ప్లాన్ చేశారు?
శానిటేషన్ దగ్గర చేయడం జరిగింది సార్. వర్క్స్ అన్నీ కూడా అంటే ఇప్పుడు ఏవైతే స్టోన్ వర్క్స్, తర్వాత టైల్స్ వేయటాలు, గ్రానైట్ వర్క్స్, ఇట్లాంటి సివిల్ నేచర్ ఆఫ్ వర్క్స్ ఉంటాయో అవన్నీ ఫస్ట్ లోపు కంప్లీట్ అయిపోతాయి సార్ మనకి వాటర్ హ్యాసింత్ రిమూవల్తో సహా. తర్వాత మనం ఫిఫ్త్ కల్లా మనం ఏం చేసుకుంటాము అని అంటే ఈ రిసెప్షన్ సెంటర్స్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, ఈ అరేంజ్మెంట్స్కి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు అందరితోటి మానిటరింగ్ చేసుకోవడం జరుగుతుంది. మొబైల్ టాయిలెట్లు, వాటర్ సప్లై, రిసెప్షన్ డెస్క్, ఇటువంటి ఎల్ఈడి సీరియల్ లైట్లు ఇవన్నీ కూడా 7th కల్లా మనం అరేంజ్మెంట్స్ కంప్లీట్ చేసుకుంటాం సార్.
సెంటర్స్ చేస్తాం సార్. పోలీస్ డిపార్ట్మెంట్కి, ఉత్సవ కమిటీ మెంబర్స్ కూడా రిసెప్షన్స్ కూడా అది సెవెంత్ డే, సెవెంత్ నుంచి సెవెంత్ మార్నింగ్ కల్లా అరేంజ్ చేస్తాం సార్. అదేవిధంగా వాటర్ స్టాల్స్, 4 వాటర్ స్టాల్స్ పెడతాం సార్. అది కూడా టేకప్ చేస్తాం సార్. బ్యారికేడింగ్ కూడా లేక్ అటు సైడు, అదేవిధంగా అప్రోచ్ చేసే రోడ్స్ కూడా బ్యారికేడింగ్ కూడా అరేంజ్ చేస్తాం సార్. దాన్ని కూడా రెడీ చేస్తున్నాం సార్. హైడ్రాలిక్ క్రేన్స్ కూడా బిగ్ క్రేన్ ఒకటి, మీడియం క్రేన్స్ ఒక 3 సార్ ఇక్కడ గణేష్ గారి దగ్గర. అదేవిధంగా రంగనాయకులపేట ఘాట్ దగ్గర ఇంకొక 2 హైడ్రాలిక్ క్రేన్స్ పెడుతున్నాం సార్.
కార్పొరేషన్ నుంచి ఏర్పాట్లు చేస్తున్నాం కాబట్టి మంచినీళ్ళు, అక్కడ కావాల్సిన వసతి, ఎండోమెంట్ ద్వారా ప్రసాదం స్థానికంగా వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఏర్పాటు చేయడం సార్. అది నీడ్ సార్, అవసరం ఆ రోజు 7వ తేదీ. దాని తర్వాత వరుసగా మన నెల్లూరులో 5వ తేదీ వరకు కూడా 11th వరకు కూడా 5 రోజుల పాటు జరగదు సార్. అందరం కలిసి 5th day 11th సామూహిక నిమజ్జనం అని చెప్పి అందరం కూడా అనుకొని మ్యాక్సిమం 60 to 70% ఆ రోజే పూర్తి అయిపోద్ది సార్.
ఫిఫ్త్ డే అండి.
11th third day కూడా కొంతమంది వచ్చే అవకాశం ఉంది సార్. మామూలుగా 7వ తేదీ స్టార్ట్ అయితే 9వ తేదీ కొంత వచ్చే అవకాశం ఉంది. థర్డ్
తర్వాత ఊరేగింపులో కూడా ఇదంతా కవర్ అవుతారు సార్. తర్వాత గణేష్ ఘాటు, పెన్నా ఘాట్ దగ్గర కూడా సార్ 2 షిఫ్ట్లో మెన్ అందరూ వస్తారు, కంటిన్యూస్ ఉంటారు సార్. రోజు త్రూ అవుట్ the night అంతా కూడా ఉంటారు సార్. అక్కడ కూడా ఎటువంటి సెంటర్.
ఓకే, ఇప్పుడు 7th అనేది కంఫర్టబుల్గా చేయొచ్చు. ఇప్పుడు 4 డేస్ కదండి, ఎలా మేనేజ్ చేస్తాం traffic?
4 డేస్ ఉండదు sir problem sir. 7th and 11th బాగా ఎక్కువగా ఉంటుంది సార్. ఆ రోజు
సో అప్పుడు ఏమైనా రోడ్స్ క్లోజ్ చేయాల్సి వస్తుందా?
కనిపించే రోజుల్లో ఎక్కువ ఉండవు సార్.
ఈ పెన్నా ఘాట్ దగ్గర ఎట్లా ప్లాన్ చేస్తున్నారు, గణేష్ ఘాట్ దగ్గర ఎలా ప్లాన్ చేస్తున్నారు?
మార్కెట్.
లాగా పెడుతున్నారు బేసికల్లీ.
పెడతాం సార్, స్టాల్స్ వేస్తాం సార్.
స్టాల్స్ ఎన్ని పెడుతున్నారు? ఈ ఘాట్ దగ్గర ఎన్ని పెడుతున్నారు, అక్కడ ఎన్ని పెడుతున్నారు?
గణేష్ ఘాట్లో 4 స్టాల్స్ సార్, గణేష్ ఘాట్లో. రంగనాయకులపేట దగ్గర 2 స్టాల్స్ వేస్తాం సార్ కంటిన్యూస్గా.
కంటిన్యూస్ వాటర్ సప్లై ఉండేలాగా ఎన్షూర్ చేసుకోవాలి, drinking water supply.
ఎస్ సార్.
Especially ఈ గణేష్ ఐడల్స్ ఏవైతే రూట్స్లో తీసుకెళ్తున్నారో పర్మిషన్స్కి వాళ్ళు పెట్టుకుంటారు కాబట్టి ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మనకి ఈ కోఆర్డినేషన్ ఉండాలండి.
ఇచ్చారు సార్, వాటిని కూడా వెరిఫై చేసి చెక్ చేసి.
8 రూట్స్తో పాటు ఇంకేమైనా ఆ రూట్ ఏమైనా మారింది లేదా పర్మిషన్ ఇంకేదో రూట్లో పెట్టుకున్నారండి. బేసికల్లీ నాకు ఆ 4-5 డేస్ సార్ కోఆర్డినేట్ చేసుకోవాలి. మీరు కోఆర్డినేట్ చేసుకుని ఏ రూట్లో వెళ్తున్నారో అక్కడ ఏమైనా అడ్డొస్తున్నాయి ఏమి చెక్ చేసుకోండి.
స్పెసిఫిక్గా చెప్పాము సార్ మేము.
కోఆర్డినేట్ చేసుకుని ఇది మినిట్స్లో కూడా రాస్తున్నాము. ట్రాన్స్ఫార్మర్ షిఫ్టింగ్ అనేది టేకప్ చేయండి.
షిఫ్టింగ్ ఉందా సార్? బోట్ అయితే మన దగ్గర ఒకటి బోట్ ఉంది, అక్కడ డిప్లాయ్ చేస్తాం sir. Life buoys, life jackets, ropes, ఒక సేఫ్ సైడ్గా ఒక వాటర్ టెండర్ని ఒక 10 మెంబర్స్ క్రూని అక్కడ ఏర్పాటు చేస్తాం సార్. ఈ మత్స్యశాఖ వాళ్ళు దగ్గర స్విమ్మర్స్ ఉంటారు సార్. వాళ్ళు మొన్న మనకి ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమంలో కూడా వాళ్ళే ఏర్పాటు చేస్తారు.
వచ్చా
జాగ్రత్త తీసుకోవాలి సార్. ఈవినింగ్ అక్కడ 11
ఏమిటండి, ఏమైంది ఇష్యూ ఏంటండి అక్కడ?
పెన్నా దగ్గర.
స్పీకర్స్ కానీ మైక్ కానీ ఏవైతే అరేంజ్మెంట్స్ చేస్తున్నారో అవన్నీ కూడా ఫుల్ ప్రూఫ్గా ఉన్నాయా లేదా అని మీ సైడ్ నుంచి వెరిఫికేషన్ చేయాలి. That is also very important. నుంచి క్రేన్స్కి సంబంధించి లాస్ట్ టైం ఎంత క్వాంటిటీది డిప్లాయ్ చేసుకున్నాము, ఎంత కెపాసిటీది, ఈసారి మరి పెట్టినవి సరిపోవు అన్నట్టు రేజ్ చేస్తున్నారు కాబట్టి ఇంకొకసారి అసెస్ చేసుకోండి ఆ రిక్వైర్మెంట్ మీద కూడా. ఆ క్రేన్స్ ఎలా తీసుకొస్తున్నామండి మనం? అండి ఈ గజ ఈతగాళ్ళు ఉంటారు కదా స్విమ్మర్స్ ప్రొటెక్ట్ చేయడానికి, అది లాస్ట్ టైం ఎవరు ప్లాన్ చేశారు అది? నెక్స్ట్ కార్పొరేషన్ లిమిట్స్లో ఎక్కడ కూడా చెట్లు తగిలేస్తున్నాయి, లేకపోతే ఇలాగా మీరు కూడా లైజన్లో ఉండాలండి పవర్ డిపార్ట్మెంట్తో, ఏపీఎస్పీడీసీఎల్ ఎస్సీ గారితో కంటిన్యూస్ టైఅప్లో ఉండాలి. ఆ ప్రొసెషన్లో తీసుకొస్తున్నప్పుడు ఫెల్లింగ్ ఆఫ్ ట్రీస్ కానీ లేదా ఇంకేదైనా అంటువర్డ్ ఇన్సిడెంట్ ఎలక్ట్రిక్యూషన్ కానీ అస్సలు అంటే అసలు అవ్వకూడదు. ఈ రెండింటికి మాత్రం సంబంధించి ఉండాల్సిన డేటా ఏ మండల్స్ నుంచి ప్రొసెషన్ వస్తుంది, ఏ రూట్స్లో వస్తుంది, ఎక్కడికి వస్తున్నారు, ఏ టైంకి వస్తున్నారు, ఇది క్లారిటీ ఉండాలండి మీకు. ఆ క్లారిటీ ఉంటే దాని ప్రకారం మీరు శానిటేషను, డ్రింకింగ్ వాటర్ అవన్నీ కార్పొరేషన్ సైడ్ నుంచి అరేంజ్ చేసుకుంటారు. ఆ రూట్స్లో ఎటువంటి ఎలక్ట్రిక్యూషన్ అది లేకుండా పవర్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్షోర్ చేసుకుంటారు. ఎప్పుడు మెడికల్ క్యాంప్స్ అవి పొజిషన్ చేసుకోవాలో అన్నీ కూడా క్లారిటీ వస్తాయి. సో ముందు అది అయితే రావాలి. బట్ అది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కార్పొరేషన్ కానీ ఇవ్వాలి అంటే ఎవరెవరైతే అప్లై చేసుకుంటున్నారో అసోసియేషన్ ద్వారా వాళ్ళు ఇన్ టైం మనకి ఇవ్వగలగాలి పర్మిషన్స్ ప్రయర్గా.
సో ముందు రోజు అనే కాన్సెప్ట్ పెట్టుకోకుండా మనం ఎఫెక్టివ్గా ఇంకా బాగా అందరూ కోఆర్డినేట్ చేసుకుని ఆ ఈవెంట్ జరగాలనే ఉద్దేశంతో కొంచెం ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తే దాన్ని బట్టి బెటర్గా ప్లాన్ చేసుకుంటారు అందరూ. ఇంకెవరైనా ఏమైనా చెప్పాల్సిందంటే ఆర్డీఓ చూసుకుంటారు. అండ్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా లైజన్లో వర్క్ చేయాలండి. ఇది నా వర్క్ కాదు, ఇది నా వర్క్ అనే కంప్లైంట్ రాకూడదు. మనకి ఆ రోజుకి అరేంజ్మెంట్స్ ఎన్షోర్ చేయడం అనేది ఇంపార్టెంట్. సో కొన్ని వర్క్స్ దగ్గర ఎవరు చేయాలనేది క్వశ్చన్ వస్తుంది. అది కార్పొరేషన్ వాళ్ళు అమౌంట్ ఇస్తారు, ఇరిగేషన్ వాళ్ళు టేకప్ చేస్తారు work. That is clear, no more confusion ఇంకా దానికి సంబంధించి. So with this we will close this meeting. Thank you.
Sir, place ఉంటుంది సార్, లొకేషన్.